జగిత్యాల జిల్లా మెట్పల్లి ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో నిర్వహించే వినాయక నవరాత్రి ఉత్సవాలకు ప్రత్యేక గుర్తింపు ఉంది. పర్యావరణాన్ని కాపాడాలనే ఆలోచనతో పన్నెండేళ్ల నుంచి ప్రతి మండపంలోనూ మట్టి వినాయకులను ప్రతిష్ఠించి విశేష పూజలు నిర్వహిస్తున్నారు. అన్ని మండపాల మాదిరిగా కాకుండా వినూత్న పద్ధతిలో నవరాత్రి ఉత్సవాలను నిర్వహిస్తూ భక్తులందరిలో భక్తి భావాన్ని నింపేలా ప్రత్యేక దృష్టి సారిస్తున్నారు. మట్టి వినాయకుణ్ణి ఘనంగా ఊరేగించి మండపంలో ప్రతిష్ఠించారు. రెండో రోజు సంఘం అధ్యక్షుడు రాంబాబు ఇంటి నుంచి సుమారు ఇరవై ఆరు కిలోల వెండి వినాయకునితో పాటు సరస్వతి, దుర్గాదేవి విగ్రహాలను మేళ తాళాలతో పురవీధుల గుండా ఊరేగించి స్థానిక వాసవి మండపంలో ప్రతిష్ఠించారు. మట్టి వినాయకుని ముందు వెండి వినాయకుని ఉంచి నవరాత్రి వేడుకలు నిర్వహిస్తారు. రాత్రి సమయాల్లో భజనలు, సంకీర్తనలతో అందరిలో ఉత్సాహాన్ని నింపుతూ నవరాత్రి ఉత్సవాలను అత్యంత వైభవంగా జరుపుతున్నారు.
మమ గృహే కుక్షౌ ఆపో వా విరగం సర్వం విశ్వాభూతాని.
నలభై సంవత్సరాల నుండి మేము వినాయక నవరాత్రులు తొమ్మిది రోజులు రోజొక అభిషేకం చేయడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమంలో సంఘ సభ్యులే కాక మహిళలు, చుట్టుపక్కల గ్రామ ప్రజలు అందరూ వచ్చి పాల్గొంటారు.
ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో గత పన్నెండు సంవత్సరాల నుండి మట్టి వినాయకుడిని పూజించడం జరుగుతుంది. దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఆదర్శంగా తీసుకొని పర్యావరణాన్ని కాపాడే విధంగా అన్ని సంఘాలు కూడా ఈ విధంగా ముందుకెళ్తే పర్యావరణాన్ని కాపాడినట్టు అవుతాం కనుక అందరూ ఈ విషయంలో ఆలోచించాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
ప్రతి దేవాలయాల్లో నిత్య పూజలు ఎలాగ జరుగుతాయో అలాగే ఇక్కడ మన ఉత్సవ విగ్రహానికి ప్రతిరోజు కూడా ఉదయం నుండి సాయంత్రం వరకు పూజా కార్యక్రమాలు నిర్వహించబడతాయి.